Telugu చలనచిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు రాహుల్ దేవ్ సోదరుడు నటుడు mukul dev కన్నుమూశారు. ఆయన వయస్సు 54 సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన న్యూఢిల్లీలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆయన మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం తెలియజేస్తున్నారు. తమ్ముడి మరణంతో రాహుల్ దేవ్ కృంగిపోయారు. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు ఢిల్లీలో mukul dev అంత్యక్రియలు జరుగుతాయని రాహుల్ సోషల్ మీడియా వేదికగా తెలిపారు. సెప్టెంబర్ 17, 1970లో న్యూఢిల్లీలోని ఓ పంజాబీ కుటుంబంలో జన్మించారు mukul dev. వీరి కుటుంబం పంజాబ్లోని జలంధర్ సమీపంలోని ఓ గ్రామం నుంచి ఢిల్లీకి వలస వచ్చింది. చిన్నప్పటి నుంచి తన తండ్రి ద్వారా ఆఫ్ఘాన్ సంస్కృతి ముకుల్ దేవ్పై పడింది. ముకుల్ తండ్రి హరిదేవ్ ఢిల్లీలో అసిస్టెంట్ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. 8వ తరగతి చదువుతున్న సమయంలో దూరదర్శన్ నిర్వహించిన నృత్య ప్రదర్శన కోసం మైకేల్ జాక్సన్ లాగా నటించినందుకు తొలిసారిగా పారితోషికం అందుకున్నారు mukul dev. ఆయన సురక్షితుడైన పైలట్ కూడా. ఇందిరాగాంధీ రాష్ట్రీయ ఉరాన్ అకాడమీలో పైలట్ ట్రైనింగ్ తీసుకున్నారు ముకుల్. తొలుత బుల్లితెరపై అడుగుపెట్టిన mukul dev 1996లో వచ్చిన మంకీన్ అనే సీరియల్లో విజయ్ పాండే అనే పాత్రతో అలరించారు. దూరదర్శన్లో ప్రసారమైన ఏక్ సే బాద్కర్ ఏక్ అనే మరో కామెడీ సీరియల్ ఆయనకు మంచి పేరు తీసుకొచ్చింది. అప్పట్లో ఇండియాలో ఫేమస్ అయిన ఫియర్ ఫ్యాక్టర్ ఇండియా సీజన్ 1కు హోస్ట్గా mukul dev పేరు సంపాదించారు. టెలివిజన్ రంగంలో రాణిస్తున్న సమయంలోనే సినిమాలలో అవకాశాల కోసం కూడా ట్రై చేశారు. బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ నిర్మాణ సంస్థ నిర్మించిన నామ్ క్యా హై సినిమాలో ఆఫర్ దక్కించుకున్నప్పటికీ ఈ సినిమా నిర్మాణం జరుపుకోలేదు. ఇక 1996లో Miss Universe Sushmita Sen debut movie దస్తక్లో ACP Rohit మల్హోత్రాగా mukul dev అలరించారు. అనంతరం ఖిలా, వాజూద్ వంటి సినిమాలలో నటించారు. 2008లో వివి వినాయక్ దర్శకత్వంలో రవితేజ హీరోగా వచ్చిన కృష్ణ సినిమాలో విలన్గా జక్కాగా క్రూరత్వం ప్రదర్శించి తెలుగు వారిని ఆకట్టుకున్నారు. ఆ తర్వాత ఏక్ నిరంజన్, సిద్ధం, కేడి, అదుర్స్, Bezawada, money money more money, నిప్పు, భాయ్ సినిమాల్లో నటించారు. భాయ్ తర్వాత మరే తెలుగు సినిమాలోనూ mukul dev నటించలేదు. దాదాపు 3 దశాబ్దాల కెరీర్లో తెలుగు, కన్నడ, పంజాబీ, హిందీ, గుజరాతీ, బెంగాలీ, ఇంగ్లీష్, మలయాళీ భాషల్లో నటించారు mukul dev. 2020లో జీ5లో వచ్చిన స్టేట్ ఆఫ్ సీగ్ 26/11 వెబ్ సిరీస్లో కూడా నటించారు.